వందేభారత్ రైళ్లకు దేశంలో ఎంత ఆదరణ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇప్పటికే ప్రధాన రూట్లలో ఈ రైళ్లు అందుబాటులోకి వచ్చాయి. వందేభారత్ స్లీపర్ రైళ్లను కూడా అందుబాటులోకి తెచ్చేందుకు రైల్వే శాఖ తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉంది. ఈ దిశగా తాజాగా నిర్వహించిన కొన్ని పరీక్షల తాలూకా వీడియోలు వైరల్ గా మారాయి. గంటకు 180 కిలోమీటర్ల వేగంతో వెళ్తున్నా కూడా స్వల్ప స్థాయి కుదుపులు కూడా లేకుండా ఈ రైళ్లను డిజైన్ చేస్తూ ఉన్నారు. ఇది కళ్లకు కట్టినట్టుగా చూపించే వాటర్ టెస్ట్ వీడియో ఒకటి జనాలను ప్రస్తుతం అమితంగా ఆకట్టుకుంటూ ఉంది. మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాల మధ్య ఉన్న రోహల్ కుర్ద్ ఇందర్గఢ్ కోటా సెక్షన్ రూట్ లో ఈ పరీక్షను నిర్వహించారు. రైలు గరిష్ట వేగం, హై స్పీడ్ లో ఉండగా ప్రయాణ సౌకర్యం, సుస్థిరత వంటి అంశాలను పరీక్షించారు. వేగంగా వెళ్లేటప్పుడు కుదుపులు ఏ మేరకు ఉన్నాయో తెలుసుకునేందుకు వాటర్ టెస్ట్ నిర్వహించారు. అంటే గాజు గ్లాసులను నిండుగా నీటితో నింపి కోచ్లోని డెస్క్ పై పెట్టారు. రైలు ఫుల్ స్పీడ్ లో వెళ్తున్నా కూడా అందులో నుంచి చుక్క నీరు కూడా తొనకలేదు. ఆ తర్వాత రెండు గ్లాసులను పక్క పక్కన పెట్టి దానిపై నీటితో నిండుగా ఉన్న మూడో గ్లాసును పెట్టారు. అప్పుడు కూడా అవే సన్నివేశాలు కనిపించాయి. వేగంగా వెళ్తున్నా కూడా చిన్నపాటి కుదుపులు కూడా లేకపోవడంతో చుక్క నీరు కూడా ఒలకలేదు. ఈ పరీక్షల్లో ఈ వాటర్ టెస్టే హైలైట్ గా నిలిచింది. వందేభారత్ స్లీపర్లో జర్నీ ఎంత అద్భుతంగా ఉండబోతోందో ఆశ్చర్యపోయే రీతిలో ఆవిష్కరించింది. దీంతో ఈ వీడియో జనాలను అమితంగా ఆకట్టుకుంటూ ఉంది. తెగ వైరల్ కూడా అవుతూ ఉంది.